Maheshwaram నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ దేవాలయంలో ఏర్పాటు చేసిన బోనాలకు సంబంధించి దేవాలయాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ తీవ్ర స్థాయికి దారితీసింది. అధికారుల తీరుకు నిరసనగా వేదిక కింద కూర్చుని నిరసన తెలిపిన స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గతంలో ఎప్పుడూ లేని విధంగా లబ్ధిదారులు మాత్రమే లోపలికి పోలీసులు అనుమతిస్తారని చెప్పడంపై ఎమ్మెల్యే సబితా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ లేని వ్యక్తులను వేదికపైకి ఆహ్వానించవద్దని, అలా చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి కార్యక్రమం వద్దనే బైఠాయించి నిరసనకు దిగటం జరిగింది. ఒక పక్క బీఆర్ఎస్ ఆందోళనలు కొనసాగిస్తుండగా మరోపక్క దేవాదాయ శాఖ అధికారులు స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పలు ఆలయ కమిటీలకు బోనాల పండుగ ఉత్సవాల ఏర్పాట్లకు సంబంధించిన చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. దేవాలయ ప్రాంగణం మొత్తం ఒక పార్టీపై ఒక పార్టీ విమర్శలు చేసుకుంటూ ఆందోళన నిర్వహించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది.
రూల్ ఏమైనా పెట్టారా? ముందని చెప్తే నేను అక్కడ కూర్చుంటాను. ముందని చెప్పాలి నాకు. చెక్కులు ఉన్న వాళ్ళు తప్పిస్తే వేరే వాళ్ళు రాకూడదని రూల్ ఏమన్నా ఉందా?
నేను మాట్లాడతాను, మీరు
మాట్లాడు.
అట్లా కాదు ఈవో గారు, మేడం అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఈవో గారు, మేడం అడిగిన దానికి సమాధానం.
కుదరదండి.
పదేళ్ళ నుంచి చెప్పులు లేదు సార్ రూలు, ఫస్ట్ టైం పెడుతున్నారు మీరు. ఇదే
అలా ఎలా? ఇదేం సిస్టమ్ అండి? ఇదేం కొత్త సిస్టమ్? పోలీసు వాళ్ళని పెట్టుకొని ఉద్యోగాలు చేస్తారు, పోలీసు వాళ్ళని పెట్టుకొని ప్రోగ్రాంలు చేస్తారు ఏంటండి? అట్లా రూల్ ఉందా వేరే వాళ్ళు ఎవరు రావద్దని? అది అది కరెక్ట్ కాదు.
చెప్పులు ఏం లేకుండా
ప్లేస్ ఎందుకు లేదు సార్? ప్లేస్
కాదు సార్, సిఐ గారు,
మేమందరం బయటకు పోతే మీరే లోపల కూర్చోరు సార్. ఇక.
ఆ కండిషన్
ఓకే ఓకే ఓకే, అందరు బయటకు వచ్చారు.
ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం.
అందరు బయటికి రమ్మన్నారు.
ఏమండి కూర్చుని రాదమ్మా వాళ్ళకి?
ఈవో గారు, ఎప్పుడన్నా ఇది పెట్టిరా రూల్ పెట్టిరా ఎట్లన్నా? ఫస్ట్ టైం ఏంది ఇది?
ఎవరు పడితే వాళ్ళు వచ్చారు.
ఫస్ట్ టైం రూల్ పెట్టుడేంది మీరు?
చూడు చూడు చూడు, ఇగో ఇగో.